ఏం చెప్తారు గురుగారు?
చేసుకోవచ్చు అమ్మ, శుభ్రంగా చేసుకోవచ్చు. అంగుళాలు దాటకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని, లేదంటే మట్టితో చేసుకొని ప్రతిరోజు ఇందాకే చెప్పేశానమ్మా, ప్రతిరోజు చక్కగా అంత శివలింగాన్ని పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి మనిషి ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదు అనేటువంటిది ఏం లేదు. కాకపోతే అంటే అంట్లు ముట్లు ఇవన్నీ వచ్చినప్పుడు వాటిని మనం చేయలేము కాబట్టి ఇళ్లలో పెట్టుకోవద్దు అంటూ ఉంటాం. ఇళ్లలో విగ్రహాలు పెట్టుకున్నప్పటికీ కూడా 2 అంగుళాలు దాటి ఎందుకు పెట్టుకోవద్దు అంటామో, 2 అంగుళాల వరకు ఉంటే పంచదారో పట్టిక బెల్లమో అరటి పండో ఏదైనా పండు నైవేద్యం పెడితే సరిపోతుంది. 2 అంగుళాలు మించి కనుక పెద్ద ఉంటే దానికి అసలు విశేషమైన నివేదనలు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి ఇంట్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం పెట్టద్దు అంటూ ఉంటాం. చక్కగా ఇంత శివలింగం పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏదైనా ఊరు వెళ్తున్నారు, ఏంట్లా పరిస్థితి అనుకున్నప్పుడు అన్ని ఒడ్లు తెచ్చుకొని ఒక గిన్నెలో సగం ఒడ్లు పెట్టి ఆ శివలింగం ఆ ఒడ్లలో పెట్టి నిండా ఒడ్లు కప్పేసేసి ధాన్యాధివాసం అంటారు, అలా పక్కన పెట్టేస్తే వాళ్ళు 4-5 రోజులు 10 రోజులు ఊరు వెళ్ళి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చిన తర్వాత మళ్ళీ దానికి అర్చన చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. అది పరిస్థితి. ఓం శ్రీ మహాగణ.
నాకు తెలిసి మీ అందరి డౌట్లు ఈ ఒక్క వీడియోతో క్లారిటీ అయిపోయాయి కదా. శివుడిని ఇంట్లో పెట్టుకోవచ్చు, కాకపోతే మనం రోజు నిత్య దీపం పెట్టుకోవాలి, అది పూజ చేయగలుగుతూ మనం ఉండాలన్నమాట. సో అందుకే నేనైతే భయం లేకుండా నేను ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే నేను పూజ చేస్తున్నాను కాబట్టి నేను శివలింగాన్ని ఇంట్లో పెట్టుకున్నాను. అదే ఎవరైనా సరే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మేము పూజ చేయగలమా లేదా అని ఆలోచించుకుని మాత్రమే శివలింగాన్ని తీసుకోండి, ఓకేనా? మనం తీసేసుకొని శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయకుండా అలా వదిలేస్తే కూడా అది మనకి అంత పాజిటివ్గా అనిపించదు. కాబట్టి అందుకే అంటే శివుడు భోలాశంకరుడు, కానీ మనం రోజు పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో పాజిటివిటీ కూడా పెరుగుతుంది కదా. సో అది కూడా ఒక్కసారి ఆలోచిద్దాం అందరూ. Thank you.